ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, అలాగే పంచమి. ఇలాంటి తిథులలో మనం చేసే పరిహారాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, బీజ మంత్రాలు, switch words, angels numbers, law of attractions ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు అష్టమి, పైగా మంగళవారం కలిసి వచ్చిన రోజు. ఈ అష్టమి మంగళవారం కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు మనం చేయబోయే పరిహారం అనేది మనకు ఎలాంటి రుణ బాధలున్నా, మన ఎలాంటి అప్పుల బాధలున్నా, ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా వాటన్నింటినీ పోగొట్టుకునేటువంటి అష్టమి. మనకు అష్టమి అనేది నెలలో రెండుసార్లు వస్తుంది. అమావాస్య తర్వాత వచ్చే అష్టమి, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి. ఇప్పుడు మనకొచ్చిన ఈ అష్టమి రోజున మనం ఏ ఉన్నా సరే, అప్పుల బాధలైనా ఆరోగ్య బాధలైనా వాటిని పోగొట్టుకోవటానికి చేసే పరిహారాలు. తర్వాత మనకు పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఆ అష్టమి రోజున మనం చేసే పరిహారాలు మనం ఆదాయాన్ని పెంచుకోవటానికి, మన ఆరోగ్యాన్ని ఇంకా ఇంకా బాగుపరుచుకోవటానికి, ఇంకా మన కోరికలు నెరవేర్చుకోవటానికి చేసేటువంటి పరిహారాలు అన్నమాట. ఇప్పుడు మనం చేసేటివి మనం అన్నీ కూడా తీర్చేసుకోవటానికి, ఏ ఉన్నా కూడా పోగొట్టుకోవటానికి చేసే పరిహారాలు. కాబట్టి ఈ అష్టమి రోజున, అందులో మంగళవారం కలిసి వచ్చిన రోజు కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి, ప్రీతికరమైనటువంటి, శక్తివంతమైనటువంటి ఈ రోజు మనం చేసే పరిహారం మనకు లక్షల అప్పున్నా కూడా తీరిపోయేటువంటి పరిహారం అండి. చాలా చాలా గొప్ప పరిహారం. మనకు ఎలాంటి నరదిష్టి బాధలున్నా, ఎలాంటి అప్పుల బాధలున్నా, ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా అవన్నీ కూడా తీరిపోయేటువంటి పరిహారం. ఈ పరిహారాన్ని మనం రాత్రి నిద్రపోయే లోపు కానివ్వండి, అలాగే రాత్రి మనం తర్వాత బాగా చీకటి పడ్డ తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఈ పరిహారానికి కావలసినటివి ఏంటి అంటే ముందుగా మూడు వస్తువులు కావాలండి. ఈ మూడు వస్తువులు మనకు ఎలాంటివి అంటే మన నరదిష్టిని పోగొట్టేటివి, మన కనుదిష్టిని పోగొట్టేటివి, మనకు ఎలాంటి చెడు శక్తి ఉన్నా కూడా ఆ చెడు ప్రభావం నుంచి మనల్ని కాపాడే వస్తువులు. ఈ మూడు కూడా మన ఇంట్లో దొరికేటువంటి వస్తువులు. ఈ మూడు వస్తువులతో ఇప్పుడు మనం ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్గా మనకు కావాల్సింది ఆవాలు. ఆవాలు అనేటివి మనం నరదిష్టికి చాలా బాగా ఉపయోగిస్తాం. అవి మనకు చాలా మంచి పరిహారాలు చేసుకోవటానికి మంచి శక్తివంతమైన వస్తువు అన్నమాట. ఒక ఈరోజు అష్టమి కాబట్టి ఎనిమిది, ఎనిమిది అంటే ఎనిమిది ఆవగింజలు లెక్కబెట్టి మనం తీసుకోవాలి. ఆవగింజలకి చాలా శక్తి ఉంటుందండి. నరదిష్టిని పోగొట్టేటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత మిరియాలు. మిరియాలు అనేటివి ఇంకా చాలా ఘాటైన అలాగే చాలా శక్తివంతమైన వస్తువు అన్నమాట. దీన్ని మనం నరదిష్టికే కాదు, చాలా పరిహారాలకి, తాంత్రిక పరిహారాల్లో పాటు కాలభైరవుడికి కూడా మనం ఉపయోగిస్తాం. కాలభైరవుడికి ఈరోజు మంగళవారం రోజు వారాహి అమ్మకే కాదు, కాలభైరవుడికి కూడా చాలా ముఖ్యమైనటువంటి రోజు. కాలభైరవుడికి మనం ఉపయోగించేటువంటి ఈ మిరియాలను కూడా ఈ పరిహారంలో వాడాలి. ఆ తర్వాత ఎనిమిది మిరియాల గింజలు కూడా తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒకే ఒక బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు అనేది మనం ఇంతకుముందు పరిహారాలలో చాలా మంచిగా మనం వాడుకొని మన పరిహారం అనేది మనకు ఫలించి చాలా అద్భుతాన్ని మనకు చేసి పెట్టినటువంటి బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకు అనేది తీసుకోవాలి. ఈ మూడింటిని కూడా ఎనిమిది మిరియాల గింజలు, ఎనిమిది ఆవగింజలు, ఒకే ఒక బిర్యానీ ఆకు. ఆ బిర్యానీ ఆకుపై మీరు ఎంతైతే అప్పు తీరాలి, మీకు ఎంతైతే అప్పు ఉందో అవన్నీ కూడా అమౌంట్గా చేసి ఒకే అమౌంట్ అనేది ఈ మీ బిర్యానీ ఆకు మీద రాయాలన్నమాట. ఐదు ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, లక్ష రూపాయలు కూడా కావచ్చు. మీ అప్పు అనేది ఎంతైతే ఉందో అంతా మీరు కౌంట్ చేసుకొని ఈ బిర్యానీ ఆకు మీద రాసి ఈ మూడింటిని ఒక ప్లేట్లో పెట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగాలి. మీ అది మనం రాత్రి సమయంలో చేస్తాం కాబట్టి అందరూ నిద్రపోయిన తర్వాత మీ ఇల్లు ఏదైతే ఉంటుందో హాలు, బాల్కనీ, ఎక్కడైనా సరే, బెడ్రూమ్, వంట రూమ్, కిచెన్, వీటన్నింటిలో తిరిగి మీ అప్పు త్వరగా తీరిపోవాలి అని చెప్పి అమ్మవారికి మొక్కుకొని ఆ తర్వాత ఈ మూడింటిని తీసుకొచ్చి మీరు ధూపం వేసే సాంబ్రాణి ధూపం వేసే మనకు ఒక మూకుడు అనేది ఉంటుంది కదా, ఆ మూకుట్లోనైనా సరే, లేదు అంటే మీ దగ్గర ఒక పెద్ద ప్రమిద ఉన్నా సరే ఆ ప్రమిదలోనైనా సరే ఈ మూడింటిని పోసేసి దీన్ని మనం ఇంటి బయటకు తెచ్చేయాలి. ఇంటి బయటకి అంటే మెయిన్ డోర్ బయటకు అనేది తెచ్చేసి అక్కడ మనం కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి అనేది ఉంటే కనుక ఆవు నెయ్యిని కొంచెం వేసి ఒక కర్పూరం పెట్టి వీటిని మనం మంట చేసేయాలి, అంటే వెలిగించేయాలన్నమాట. ఇవి పూర్తిగా కూడా కాలిపోవాలండి. ఆ బిర్యానీ ఆకు మీద మీరు వేసిన అమౌంట్ అనేది పూర్తిగా కాలిపోయేంత వరకు కూడా మీరు ఆ మంట అనేది మండాలి. అలా కాలిపోవటం వల్ల మీ అప్పు అనేది అది ఎలా అయితే కాలిపోయిందో మంటలో అదే విధంగా మీ అప్పు కూడా అంత త్వరగా తీరిపోతుంది. అప్పు అనేది ఎప్పుడూ కూడా మనం చేసిన దానివల్ల తప్పు లేదండి. ఏదో అవసరాలు మించి మనం చేస్తూ ఉంటాం, అవసరాల కోసం చేస్తూ ఉంటాం. ఆ అప్పుని తీర్చుకునే ప్రయత్నం మనం ఎంత సంపాదిస్తున్నా కూడా అప్పు అనేది దానికి వడ్డీలకి వడ్డీలకి కట్టి మనం అమౌంట్ అనేది కట్టలేక చాలా కష్టపడుతూ ఉంటాం. ఇలాంటి పరిహారాలు చేసినప్పుడు ఏంటి అంటే మనకు ఆ తీరిపోయే అవకాశం అనేది వస్తుంది. ఈ రోజున ఇలాంటి అష్టమి రోజున మనం అన్నింటినీ తీర్చుకున్నటువంటి అంటే మనం వదిలించేసుకుంటాం అన్నమాట. అలాంటి ఈ అష్టమి రోజున ఎప్పుడైనా సరే మీరు ఎవరికైనా ఒక లక్ష రూపాయలు అప్పు ఇవ్వాల్సి ఉన్నా కూడా ఒక పది రూపాయలు అనేది మీరు ఈ రోజున ఇచ్చారంటే ఆ అప్పు అనేది మీకు తర్వాత అష్టమి కల్లా కూడా తీరిపోవచ్చు. కాబట్టి ఎవరైనా మీకు ఎవరికైనా మీరు అప్పు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ రోజున ఒక పది రూపాయలైనా వాళ్ళకి అప్పుగా తీర్చేయండి. అలా తీర్చినప్పుడు మీకు మీరు ఇవ్వాల్సిన లక్ష రూపాయల అప్పు కూడా మీకు త్వరగా తీరిపోతుంది. అలాంటి ఒక మంచి రోజున, శక్తివంతమైన రోజున ఇలాంటి పరిహారం అనేది చేసి మీరు అప్పులన్నీ తీర్చుకోవచ్చు. మీకు ఎంత అప్పున్నా కూడా దిగులు పడనవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటంతో మనకు అవకాశాలు అనేటివి వస్తాయి. అప్పు తీర్చుకునే అవకాశం వస్తుంది. అప్పే కదండి ప్రతి ఒక్కరికి చాలా పెద్ద భారంగా, అలాగే మన ఆరోగ్యాన్ని కూడా క్షీణింపచేసే అంటే బాధను కలిగించేటువంటి ఇలాంటి అప్పులు తీర్చుకునే ఒక మంచి ఈ అష్టమి రోజున ప్రతి ఒక్కరూ ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు అమ్మవారి మంత్రం అనేది చెప్పుకోవాలండి. మీరు పడుకోబోయేలోపు ఈ పరిహారం చేసిన తర్వాత అయినా కావచ్చు, చేయడానికి ముందైనా సరే ఈ అమ్మవారి మంత్రం మీరు చెప్పుకోవటం వల్ల, అంటే వారాహి అమ్మవారి ఈ మంత్రం చెప్పుకోవటం వల్ల మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. ఎంతైనా సరే మీ సమస్య అనేది అమ్మకు విన్నవించుకొని అమ్మకు మీరు పూజ చేసేటప్పుడైనా చెప్పుకోవచ్చు. రాత్రి చీకటి పడ్డ తర్వాత అమ్మ శక్తి అనేది ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఈ మంత్రాలు, ఇలాంటి మంత్రాలు అమ్మకు చెప్పుకోవటం వల్ల మన మనసులో ఉన్నటువంటి కోరికలు అనేటివి తీరుతాయి. మనం కోరుకున్న ఏ పనైనా సరే సక్సెస్గా జరుగుతుంది. అలాంటి ఈ మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద ఇస్తాను, ఒక్కసారి స్క్రీన్ షాట్ అనేది తీసుకొని అమ్మవారి మంత్రం ఒక ఐదు సార్లు కానివ్వచ్చు, ఒక ఎనిమిది సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, మీ టైంకి ఎంతైతే సరిపోతుందో మీరు ఎప్పుడైతే అనుకోగలుగుతారో అన్ని సార్లు అనేది అనుకుని పడుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు మీపై తప్పకుండా ఉంటాయి. మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం నమో వారాహి, ఓం హ్రీం నమో వారాహి, ఓం హ్రీం నమో వారాహి. ఇలా ఈ మంత్రాన్ని అమ్మవారి బీజాక్షరాలతో కూడినటువంటి ఈ అద్భుతమైన శక్తివంతమైన మంత్రాన్ని ఈ అష్టమి రోజున ప్రతి ఒక్కరూ జపించి వాళ్ళ వాళ్ళ కోరికలు, వాళ్ళ వాళ్ళ అవసరాలు, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అమ్మతో విన్నవించుకొని ఈ పరిహారం అనేది చేసినప్పుడు తప్పకుండా లక్షల అప్పున్నా సరే తీరిపోతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నించి చూడండి. ఈ అద్భుతమైన ఈ శక్తివంతమైన రోజున ప్రతి ఒక్కరూ వాళ్ళ కోరికలు తీర్చుకొని ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది వారాహి అమ్మ భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.